Q nine news స్వాగతం. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలంలోని సిరికొండ, న్యావనంది, రావుట్ల గ్రామాలలో ఉపాధి హామీ కూలీల దగ్గరకు వెళ్లి మోడీ చేస్తున్న అభివృద్ధి పనుల గురించి ఉపాధి హామీ కూలీలకు తెలియజేసిన నిజామాబాద్ జిల్లా బీజేపీ అధ్యక్షులు దినేష్ కులాచారి. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు రాజేశ్వర్ రెడ్డి, జిల్లా నాయకుడు నక్కరాజేశ్వర్ రామస్వామి, మాజీ అధ్యక్షుడు మండలి ఇంబన్న, జనరల్ సెక్రటరీ రోమడ్ల శ్రీనివాస్, ఎస్సీసెల్ అధ్యక్షుడు సండ్రశంకర్, కిషన్ కేత్ అధ్యక్షుడు దర్పల్లి బాబురావు, మాద్ద రాజేందర్, సూరినీడ గోపి, మారుతి, వావిలాల అజయ్ మరియు రాజస్థాన్ నుండి ఎంపీగా పోటీ చేసిన బిల్వాడా దామోదర్ అగర్వాల్ బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇలా అక్క నేను ఒక విషయం చెప్తున్నా, మంచికి మంచికి దేశము ధర్మం కోసం జరుగుతున్న ఎలక్షన్ ఇది. రాముడికి రావణుడికి మధ్య జరుగుతున్న ఎలక్షన్ ఇది. ఈ ఎలక్షన్ నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, ఇలా ప్రాణాలు కాపాడడం. మన కూడా ఐదు వందల రూపాయలు ఇస్తేనే అరే బాపు వాడు ఐదు వందలు ఇచ్చిండు, ఐదు వందల రూపాయలు ఇచ్చిండు, ఆడికి ఓటేయాలని మనం వేస్తాం. లేదు వాడన్నా చిన్న మంచి పని చేసి ఏదో గుడికో బడికో ఒక పది రూపాయలు ఇస్తే ఆయన దూరం ఎమ్మెల్యేకి ఇంత పైసలు ఇచ్చిండు మనం చేయాలి. అసలు మన ప్రాణాలు కాపాడినండి మనం కాపాడుకోవాలా లేదక్క. ఇలా నేను నరేంద్ర మోడీ గురించి ఎందుకు చెప్తున్నా అంటే అక్క, నరేంద్ర మోడీ అనేటోడు పదిహేను ఏళ్ళు ముఖ్యమంత్రి ఉండి పదేళ్ళు దేశ ప్రధానమంత్రి ఉన్నాడు. ఇల్లు సొంత ఇల్లు లేదక్క ఇయ్యాల ఆయనకు, రూపాయి బ్యాంక్ బ్యాలెన్స్ లేదు. ఇయ్యలో కొత్తగా సర్పంచ్ ఎన్నికైతేనే తెల్లారి బిల్డింగ్ కడుతుడు, కారు కొంటున్నాడు. కానీ ఇరవై ఐదేళ్ల నుంచి దేశాన్ని నడిపిస్తున్న వ్యక్తి సొంత ఇల్లు లేదంటే ఆయన మన కోసం బతుకున్నట్ట కాదు అక్క చెప్పు. ఆయన ఇయ్యలకి ఇరవై ఐదేళ్ల నుంచి ఒక్క రోజు సెలవు పెట్టలేదు అక్క. ఒక్క రోజు భగవంతుడు ఆయనకు జ్వరం రానియలే, జలుబు రానియలే. ఆయన ఇయ్యాల మన కోసం పుట్టిన నాయకుడు అక్క. ఇలా మనం మస్తు మంది చూసినాం, గాంధీ తాత విగ్రహాలు పెట్టుకున్నాం, నెహ్రూది పెట్టుకున్నాం, సుభాష్ చంద్రబోస్ పెట్టుకున్నాం, భగత్ సింగ్ది పెట్టుకున్నాం, ఎంతో మందిది పెట్టుకున్నాం. కానీ మనకు నిజంగా కనబడుతుంది ఓళ్ళు అంటే ఇలా మనకున్న జమానాలో నరేంద్ర మోడీ కనబడుతున్నాడు. ఇలా దేశానికి సైనికుడు ఎట్లా అవసరమో, వ్యవసాయానికి రైతు ఎట్లా అవసరమో, ఇంటికి తల్లి ఎట్లా అవసరమో, మనకు కూడా ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ అంత అవసరం అక్క. అక్క నేను మొన్న ఎలక్షన్లో నేను కూడా నిలబడ్డా, నాకు ఒక యాభై వేల ఓట్లు వచ్చినాయి. ఓడిపోయిన ఆయన ఇంకొక ఆయనకి యాభై వేలు వచ్చినాయి, గెలిచిన ఆయనకు డెబ్బై వేలు వచ్చినాయి. ఒక పదివేల ఓట్లు తేడా మాకు వాళ్ళకు. నేను ఇలా చెప్పి నేను ఆ రోజు ఏం చెప్పినాక రావుట్లకు కూడా వచ్చి కూర్చొని ఏం చెప్పినా, నేనేం బంగారం వస్తానులే, ఉచితం ఇస్తానులే, ఎమ్మెల్యే అనేటోడు పెన్షన్ ఇచ్చేదాన్ని కాదక్క. పెన్షన్ ఇచ్చేదానికి మన ఊర్లో సెక్రటరీ ఉంటాడు.
ఎంపీడీఓ ఉంటాడు ఆడ మండలంలో, ఎంఆర్ఓ ఉంటాడు, ఆఫీసర్లు ఉంటారు. వాళ్ళకి జీతాలు ఇస్తుంది ప్రభుత్వం. ఇచ్చి ఆడ ఊర్లో పోయి పని చేయమంటారు వాళ్ళకు. వాళ్ళు రోజు వచ్చి ఆదరించి పని చేస్తారు. ఆ పని చేసేందుకు వాళ్ళు ఉన్నారు. ఎమ్మెల్యే అంటే బతుకులు మార్చాలి. ఎమ్మెల్యే అంటే ఆ గ్రా ఆ ఒక్కడ ఆ నియోజకవర్గంలో ఉన్న ప్రజల యొక్క సమస్యలు తెలవాలి. ఆ ఎమ్మెల్యేలు ఫ్యాక్టరీలు కడతారా అనుకోని ఎవరైనా అనుకోవచ్చు. మనకు చిన్నపల్లి దొరసాని ఉంటుండే, శీలం జానకీబాయి అని. ఆ చిన్నపల్లి దొరసాని నిజామాబాద్లో గంజిలా ఒక ఐదు ఎకరాల భూమి ఆమెది ఉంటే ఆ భూమి మధ్యలో గంట కట్టింది అక్క, కింద లక్ష్మీదేవి విగ్రహం పెట్టింది. ఆ గంట ఇలా గంజి అయింది. ఒకప్పుడు మనం అంతా వడ్లు తీసుకుపోయేటోళ్ళం. ఆ గంజి ఇలా అరవై ఎకరాల గంజి అయింది. ఆ గంజిలో యాభై వేల మంది పనిచేస్తారు అక్క. యాభై వేల మందికి ఇరవై వేల నుంచి లక్ష రూపాయల దాకా వస్తాయి అక్క జీతాలు. జేసీబీలలో తీసుకుపోయినాం. పడి ఏడవాల్సిన మన కుటుంబ సభ్యులు చుట్టాలం ముక్కుకు మూతికి బట్టడ్డం కట్టుకొని ముక్కుకు మూతికి బట్టడ్డం కట్టుకొని మనం దూరంకి వెళ్ళి బాధపడ్డాం. ఒక్క టీకా అక్క, టీకా వేసినాక సావులు ఆగినాయా లేదా అక్క? నిజం చెప్పు, టీకా వేసినాక సావులు ఆగినాయా లేదా? టీకాకు రూపాయి ఇచ్చినామా అక్క? ఇవాళ కూడా డాక్టర్ దగ్గరికి పోతే కొంచెం రోగం వస్తే ఇన్ని లక్షల లక్షల బిల్లు అన్నాడు. ఆ టీకాకి ఆయన ఎంత చెప్పినా ఇస్తుండే కదక్క. కానీ గరీబోడు గరీబ్ ఒక నిమిషం ఆగురే, గరీబోడు ఛాయాముకుంటూ ఒక బలహీన వర్గాల పుట్టిన వ్యక్తి కాబట్టి ఆయనకు కష్టం తెలుసు కాబట్టి ప్రజలకు ఆపద వచ్చిందని చెప్పి టీకాలన్నీ ఫ్రీ చేసి అమెరికా లాంటి పైసలున్న దేశంలో కూడా దానికి ఇరవై వేలు ముప్పై వేలు లక్ష రూపాయలు తీసుకున్న దేశం కూడా ఉంది ఆ టీకాకు. కానీ ఈయన ఒక్క రూపాయి తీసుకోకుండా ఇంటింటికి డాక్టర్లను పంపించి నర్సులను పంపించి టీకా వేసుకున్నావా లేదా వేసుకున్నావా లేదా అని వాడిని ఎంబడబడి మాతాకి అక్క లేవటు రక్క మోమాట మాత్రం మన పిల్లల కోసం. భారత్ మాతాకి జై శ్రీరామ్.
నాకు ఆసర లేకుండా అయింది, ఇంకా లేవడుతుంది.
అర్థమైంది అక్క, ఎండలో పనిచేసారు కాబట్టి నాకు ఆ బాధ అర్థమైంది.
ఆసర లేకుండా.
పనితీరు పదిహేనేళ్ళు ఒక ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా, ఒక దేశానికి ప్రధానమంత్రిగా పదేళ్ళు పనిచేసిన ఒక్క అవినీతి ఆరోపణ లేకుండా ఒక అవినీతి ఆరోపణ లేకుండా వారు చేసిన పని విధానం అనేది ఈరోజు మనం గుర్తుంచుకోవాల్సిన విషయము. ఇవాళ నేను ఎక్కడికి వెళ్ళినా మా ప్రాణాలు కాపాడినోడు కరోనా సమయంలో టీకాలు ఇచ్చని ప్రజలు అనడం, దాంతోపాటు మన దగ్గర ఉన్న ఎక్కువగా ఉన్న గల్ఫ్లో ఉన్న వాళ్ళందరూ కూడా వారు గతంలో వారు గల్ఫ్ కంట్రీస్లో ఏ విధంగా వాళ్ళకు ప్రవర్తించేవారు అక్కడ అక్కడ వారు ఇప్పుడు ఏ రక ఏ రకంగా ప్రవర్తిస్తున్నారో తేడా అనేది స్పష్టంగా కనబడుతుంది. ప్రజలందరూ రూరలే కాదు, ఇందూరు పార్లమెంటే కాదు, యావత్ భారతదేశం అంతా కూడా నరేంద్ర మోడీ మద్దతుగా పదమూడవ తారీఖు నాడు ఉదయం మన ప్రాంతంలో పెద్ద ఎత్తున బీజేపీకి కమలపు కోటేశానికి సిద్ధంగా ఉన్నారు.
अभी देश भर में लोकसभा के जनरल इलेक्शन चल रहे हैं। फोर्थ फेज में निजामाबाद लोकसभा का चुनाव होना है। मैं दामोदर अग्रवाल, प्रदेश महामंत्री भाजपा राजस्थान, और इस चुनाव में राजस्थान के भीलवाड़ा लोकसभा का भाजपा का प्रत्याशी। यहाँ पर पार्टी की राष्ट्रीय योजना से पर्यवेक्षक के रूप में, प्रवासी के रूप में यहाँ काम कर रहा हूँ। मैं पिछले दस दिन से इस क्षेत्र की सातवीं असेंबली में घूम रहा हूँ। मुझे यहाँ आकर बहुत खुशी हो रही है। हमारे यहाँ का जो ऑर्गेनाइजेशन है, हमारे यहाँ के जो मंडल हैं, हमारे यहाँ के जो बूथ अध्यक्ष हैं, बहुत एक्टिव हैं, मेरी कल्पना से भी बहुत सक्रिय हैं और यहाँ का ऑर्गेनाइजेशन सेटअप अभिनंदनीय है, वंदनीय है। मैं यहाँ आम आवाम के अंदर नरेंद्र भाई मोदी के प्रति उसके समर्थन के लिए, राम मंदिर के लिए, भारत के विकास और गरीब कल्याण के लिए भाजपा को प्रचंड बहुमत देख रहा हूं।
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.